హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలామంది వీడియో పోస్ట్ చేసేటప్పుడు వీడియోకి బ్యాక్గ్రౌండ్లో మన వాయిస్తో పాటు అలాగే మ్యూజిక్ ఎలా ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది అడగబట్టి నేను ఒక 3-4 డేస్ అవుతుంది. ఇంకా నాకైతే వీడియో అప్లోడ్ చేసే టైం లేదనమాట. అంటే కరెక్ట్గా ఆ వీడియో చేసే టైంకి ఏదో ఒక పని అయితే నాకు ఉంటుంది ఇంట్లో. అందుకనేసి ఇప్పుడైతే నేను ఆ వీడియో మీకు చూపిస్తాను ఎలా చేయాలి ఏంటనేది. ఫస్ట్ అయితే మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసింటే మాత్రం ఇది ఖచ్చితంగా తెలుసుకోండి. కొత్త వాళ్ళైనా సరే, ఇంకా తెలిసి తెలియని వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఛానల్ స్టార్ట్ చేసి 3-4 మంత్స్ అయినా 1 ఇయర్ అయినా కానీ కొన్ని కొన్ని అనేటివి అసలు తెలిసి ఉండవు అనమాట. ఇంక ఇప్పుడు నేను వాళ్ళ కోసం అయితే వివరంగా చెప్తానమాట. ఇంకా మ్యూజిక్ ఎలా ఇవ్వాలి, మ్యూజిక్ ఏదైనా ఇవ్వచ్చు కానీ కాపీరైట్ క్లైమ్ లేకుండా చూసుకోవాలి. నువ్వు ఏది పడితే మ్యూజిక్ అది ఇచ్చేస్తే అక్కడ కష్టం నీది ఉంటుంది, వీడియో నీది ఉంటుంది, ఆడియో ఎవరిదో ఉంటుంది. క్లైమ్ పడితే మాత్రం ఇంకా దానికి వచ్చే రెవెన్యూ మొత్తం వేరే వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటుంది. అంత అవసరమా చెప్పండి? అదే ఫ్రీ మ్యూజిక్ యూజ్ చేసుకొని మీ వీడియో పోస్ట్ చేసుకుంటే ఎటువంటి రిస్క్ ఉండదు కదా. సో అందుకనేసి నేను దాని గురించి అయితే ఇప్పుడు వివరంగా చెప్తాను చూడండి. ఇంకా నేను ఇక్కడైతే మీకు వీడియోలో చూపిస్తాను. స్క్రీన్ షాట్ ఇక్కడ పక్కన వేస్తే చాలా చిన్నగా కనిపిస్తుంది కాబట్టి నేను డైరెక్ట్ వీడియోనే చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, మీరైతే ఫస్ట్ గూగుల్కి వెళ్ళండి. మీ ఫోన్లో ఉన్న గూగుల్ అయితే వెళ్ళండి. గూగుల్ వెళ్ళిన తర్వాత సెర్చ్ బార్లో వచ్చేసి వైటీ స్టూడియో అని చెప్పేసి టైప్ చేయండి. నేను ఆల్రెడీ టైప్ చేశాను కాబట్టి డైరెక్ట్ అయితే చూపిస్తుంది. ఇదిగో ఇక్కడ చూడండి, కనిపిస్తుంది కదా, ఇంకా వైటీ స్టూడియో అనేసి. దీనిపైన క్లిక్ చేస్తే ఇలా లాగిన్ అనేది కనిపిస్తుంది. ఈ లాగిన్ మీద క్లిక్ చేసినామంటే వెంటనే ఛానల్ డాష్ బోర్డ్ అని చెప్పేసి కనిపిస్తుంది ఇక్కడ. ఇంక ఇది క్రోమ్లోకి తీసుకెళ్తుంది అనమాట. ఇక్కడ ఛానల్ డాష్ బోర్డ్ కనిపిస్తుంది కదా, దీని కింద వచ్చేసి 1 2 3 4 5 6 7 8 9 9 లాస్ట్ వన్ లాస్ట్లో మ్యూజిక్ సింబల్ కనిపిస్తుంది. ఈ మ్యూజిక్ సింబల్ మీద క్లిక్ చేసినామంటే ఇక్కడ వచ్చేసి కొన్ని మ్యూజిక్స్ అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ యూట్యూబ్ ఫ్రీ మ్యూజిక్ అనమాట ఇవి. ఇంకా ఇవి మనం డౌన్లోడ్ చేసుకొని మన వీడియోస్కి అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట, వాడచ్చు. దీనికైతే ఎటువంటి కాపీరైట్ అయితే పడదు, కాపీరైట్ క్లైమ్స్ ఏవి పడవు. ఇవి ఫ్రీ కాబట్టి మీరు హ్యాపీగా మీ వీడియోస్కి యాడ్ చేసుకోవచ్చు. మీ వాయిస్ ఇస్తూ యాడ్ చేయాలి. ఓన్లీ మ్యూజిక్ ఇస్తూ యాడ్ చేస్తే అంత ఏం ఉండదు, కానీ వాయిస్ ఇస్తూ యాడ్ చేస్తే మనకి రెవెన్యూ కూడా బాగానే వస్తుంది. సో అది ఇంకా మీ ఇష్టము, మీరు ఓన్లీ మ్యూజిక్కే ఇచ్చుకుంటాం అనుకుంటే ఇచ్చుకోండి. అయితే మీరు ఏం చేసినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ చెప్తున్నాను, మీ మొబైల్లో మీ సొంత వీడియోసే పోస్ట్ చేయండి. వేరే వేరే వీడియోస్, వేరే వాళ్ళ వీడియోస్ అయితే అసలు పెట్టద్దండి. అలాంటి వాటికి రెవెన్యూ రాదు, రీయూజ్డ్ కంటెంట్ పడుతుంది, ఇంకా చాలా లాస్ అయిపోతారు మీరు. 1 ఇయర్ పడిన కష్టం అంతా చాలా వృధా అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే నేను మ్యూజిక్ డౌన్లోడ్ చేసుకున్నాను కదా, మ్యూజిక్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇంక ఇందులోను కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ దాని గురించి కూడా నేను మళ్ళీ వివరంగా చెప్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ ఫ్రీ మ్యూజిక్లు అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మీరు ఏ యాప్లో అయితే మీ వాయిస్ ఇస్తూ మీ వీడియోని ఎడిట్ చేసుకుంటూ ఉంటారో ఆ యాప్లోకి వెళ్ళిపోయి డైరెక్ట్ అక్కడ కొన్ని సింబల్స్ అయితే చూపిస్తుంది కదా, మ్యూజిక్, ఫిల్టర్స్, ఇంకా చాలా రకాలు చూపిస్తుంది కదా, టెక్స్ట్ ఇవన్నీ. వాటిపైన మ్యూజిక్ అనే సింబల్ ఉంటుంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మనం డౌన్లోడ్ చేసుకున్న మ్యూజిక్ అనేది అక్కడ కనిపిస్తుంది. ఇదిగో నేను ఇక్కడ ఎక్కువ అయితే ఈ యాప్ యూజ్ చేస్తానన్నమాట. దీనిపైన నేను ఇప్పుడు క్లిక్ చేశాను కదా, నేను ఒక వీడియో అయితే సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటే ఆల్రెడీ ఆ వీడియో డిలీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇంకొక వీడియో అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి నేను కొద్దిగా లెంత్ ఉంది కాబట్టి కొద్దిగా షార్ట్ లాగా అయితే చేశాను. ఇంకా ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ నా వాయిస్ ఉంది, నేను డైరెక్ట్ వాయిస్ ఇచ్చాను. ఇప్పుడు మ్యూజిక్ ఇచ్చాను అనమాట దాని కింద. ఇదిగో నేను ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్నాను కదా, ఈ మ్యూజిక్ అయితే నేను ఇస్తున్నాను. ఇవి నా దాంట్లో ఎటువంటి మ్యూజిక్స్ లేవు. ఇంక ఇక్కడ నేను డౌన్లోడ్ చేసుకున్నవే యూట్యూబ్ నుంచి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ 4 అనమాట. ఇందులో నేను ఒక మ్యూజిక్ అయితే ఇక్కడ ఇస్తున్నాను. ఇక్కడ పైన ఆల్రెడీ నా వాయిస్ ఉంది, తర్వాత ఇక్కడ కింద మ్యూజిక్ ఉంది. ఇది మనం మళ్ళీ లెంత్ కూడా పెంచుకోవచ్చు అనమాట. వాయిస్ అదే మ్యూజిక్ అనేది ఎక్కువ సౌండ్ ఉండాలా లేదా అని చెప్పేసి నేనైతే చాలా స్లోగా పెడతాను, ఎందుకంటే మన వాయిస్ వినపడాలి కాబట్టి. ఇలా అయితే మనం చాలా ఈజీగా సింపుల్గా వైటీ స్టూడియోలోకి వెళ్ళి లాగిన్ అయ్యి తర్వాత అక్కడ మ్యూజిక్ సింబల్ పైన క్లిక్ చేస్తే సింపుల్గా మీకు మ్యూజిక్స్ అనేటివి కనిపిస్తాయి, ఫ్రీ మ్యూజిక్. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని మనం ఏ యాప్లో అయితే ఎడిట్ చేసుకుంటామో అందులోకి వచ్చేసి మీ వాయిస్తో పాటు మ్యూజిక్ అనేది ఈజీగా ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఇక్కడ డైరెక్ట్ వీడియో డౌన్లోడ్ అయిన తర్వాత యూట్యూబ్లోకి వచ్చి మనం అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ ఏమైనా వీడియో కావాలంటే కామెంట్ చేయండి.